నమస్తే ఆంధ్ర న్యూస్ స్వాగతం పాఠశాలలో పోషకాలతో కూడిన పిల్లలు ఇష్టపడే రుచికరమైన మెను అందించాలి అని జిల్లా కలెక్టర్ ఏ ప్రసాద్ తెలిపారు డొక్క సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకంలో విద్యార్థులకు అందిస్తున్న మెనూపై జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన మంగళవారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేశారు ఈ అవగాహన కార్యక్రమంలో పాఠశాల మేనేజ్మెంట్ కమిటీలు మండల విద్యాధికారులు ప్రధాన ఉపాధ్యాయులు మధ్యాహ్న భోజన వర్కర్లు విద్యార్థులు పాల్గొని ప్రస్తుతం అందిస్తున్న మెనూ దానిలో తీసుకురావాల్సిన మార్పులపై చర్చించి పాఠశాల మేనేజ్మెంట్ కమిటీలు విద్యార్థుల అభిప్రాయానికి అనుగుణంగా మెనూలో కొన్ని మార్పులు చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మధ్యాహ్న బడి భోజన పథకంలో విద్యార్థులకు అందిస్తున్న మెనూలో జిల్లా స్థాయిలో స్థానిక ఆహారపు అలవాట్లకు విద్యార్థుల అభిరుచులకు అనుగుణంగా మార్పులు చేసుకునుటకు ప్రభుత్వం వీలు కల్పించింది అని తెలిపారు విద్యార్థులకు అందించే ఆహారంలో పోషక విలువలు కోల్పోకుండా విద్యార్థులు ఇష్టపడేలా రుచికరంగా తయారు చేయాలి అని తెలిపారు అన్నం అనేది రైస్ ఐటెం మనం గవర్నమెంట్ ఇచ్చి ఇస్తాం ఎగ్స్ గవర్నమెంట్ ఇచ్చి ఇస్తారు రాగి గవర్నమెంట్ నుంచి వస్తుంది చికీస్ వస్తుంది సో ఇవి నాన్ నెగోషియబుల్ అంటే రైస్ ని మనం ఖచ్చితంగా మనమేమి వారం కాదు కాబట్టి మనం చపాతీ తినము సో రైస్ వండుకుంటాం సో రైస్ సరఫరా ఆరు రాగి బెల్లం మనకి సక్సెస్ సాయి వారి దగ్గర నుంచి ఉచితంగా ఆల్టర్నేట్ డే వస్తుంది సో అది కూడా మనం ఆపడానికి లేదు ఎందుకంటే రాగి అనేది ఎప్పటికీ కూడా మంచి ఆహారం అది మనం అలవర్చుకోవాల్సినటువంటి ఆహారం సో అది కూడా నాన్ యూజుల్ దాంట్లో మార్పులు చేయడం చేయాలి చిక్కీ కూడా మంచి ఆహారం ఐరన్ కంటెంట్ ఉంటుంది అది కూడా మన ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలకి అది కొంచెం తక్కువగానే ఉంది కాబట్టి అది కూడా మార్పు లేదు తర్వాత గుడ్డు అది కూడా ప్రోటీన్ పరంగా మంచి ఆహారం కాబట్టి ప్రోటీన్ గును కూడా మనం తీయడానికి లేదు ఇంకా మిగతా పొంగల్ పులిహోర వెజ్ బిర్యానీ లేదంటే పప్పు కూర చాంబార్ కూర ఏవో ఉంటాయి కదా వాటిలో మార్పులు చేపులు ఏ రకంగా చేస్తే బలవర్ధకమైన మనం పిల్లలు ఎక్కువ మంది ఇష్టపడి తినే విధంగా ఇష్టపడి తినే విధంగా ఏ రకమైన మెనులో మార్పులు చేయొచ్చు అనే దాని మీద మన సూచనలు కావాలి మీకు అర్థమే కదా సోమవారం నుంచి శనివారం వరకు మనకిచ్చే మెనులో ఎటువంటి మార్పులు చేయడం వల్ల పిల్లలు కొంచెం ఉత్సాహంగా ఇంట్రెస్టెడ్గా ఆహారాన్ని వేస్ట్ చేయకుండా తినడానికి మనం చేయాలి అంటే ఒకటే ఉంటుంది భోజనంలో భోజనం చేసే వాళ్ళ యొక్క మనసును బట్టి వాళ్ళ చేయిని బట్టి ఆహారాన్ని గురించి వస్తుంది అని కూడా అనుకున్నట్టు అంటే మన మిడ్ డే మీల్ వాళ్ళు కూడా ఏం వండినా కూడా దాన్ని మనసు పెట్టి వండి వారు శ్రద్ధగా వండితే దాంట్లో కూడా టేస్ట్ వస్తుంది ఈవెన్ రసం కూడా చాలా బాగుంటుంది ఒక్కోసారి అంటే నేను అది అది కూడా ఒక భాగం అంటే వారిలో కొంత నైపుణ్య లేమి ఉండొచ్చు అలాంటిది కూడా మీరు చేయాలి అంటే మనం మెను డిసైడ్ చేస్తాము మెను చెప్పినంత మాత్రాన మెను బాగా అగ్రిమెంట్ చేయాలి అంటే ఆ మిడ్ డే మీల్ వర్కర్స్ బాగా చేయడం కూడా రావాలి సో సోమవారం ఏది నడుస్తుంది అరదు గులాబీ తెలి నచ్చుతుంది ఇంకా ఇదే అంటే సోమవారం వరకు అది మాట్లాడదాం ఇతర వారాల్లో అవిదా స్కూల్ యాజమాన్య కంపెనీ ని చంతమంద చర్చే చేస్త తర ఆక్సెస్ ఎస్ఎఫ్ ఓకేనా దేనికి ఆ నంబర్ ఇస్తారు కూటి ఐడేస్ లో ని తిని వారం నివారొకదే మాట్లాడతన్నా ఆపరాణం చేయమన్నది ఆ ఆక లోకడం శనివారంలో కరకి సోమవారం సోమవారం మాత్రమే చెప్పండి అది కర్రీ కావాలి కనికస ఓకే వీరంటే ఆ మధ్యాహ్నం నుంచి సోమవారం అంటే మంగళవారం వచ్చే భోజనం తాగు సోమవారం తీసుకెళ్ళి వెజ్ పలా వెజ్ ఎగ్ కర్రీ మంగళవారం షిఫ్ట్ చేస్తే బాగుంటుంది అనేది అభిప్రాయం చెప్పారు ఇంకా ఏమైనా సోమవారం అభిప్రాయాలు ఏమైనా ఉన్నాయా ఇంపార్టెంట్ అమ్మ మీరు పప్పు చారు పప్పు ఉండదు చారు స్టే వెజిటబుల్ రైస్ ఆర్ కొచా బాయిల్డ్ ఎస్పి ఉంది ఆ వెజిటబుల్ రైస్ అంటే వెజిటబుల్ రైస్ అంటే ఇట్లాగా ఒక్కటి చెప్పండి విన చూడండి వెజిటబుల్ రైస్ ఏమంటార నిస్స వెజిటబుల్ రైస్ అంటే అడిమేటి ఆ మళ్ళీ అది కాకుండా మరేదో మార్చాలి ఆ ఓకే దాన్ని మీ అభిప్రాయం కమ్మా పిల్లలు చెప్పండి అంటే అన్నంలో కూడా ఉడగాలవి కలిగి ఉడకబెట్టేదో సంథింగ్ అది కూడా ఒక ఎక్కువ మంచి ఫైవ్ ఉంటుంది అవే తినాలి వెజిటేబుల్స్ అంటే మీ అడుగు నేను ఖండిస్తున్నాను బట్ చిన్నప్పుడు తెలియక రైస్ ఎక్కువ తింటున్నారు ఇంటి దగ్గర ఎక్కువ తింటున్నారు రైస్ తో పాటు ఇది ఫార్మర్స్ హాఫ్ ఎక్కువ తింటారు ఉడికి ఉడికి మనం ఉడికి పట్టిన దాని మన రోస్టెడ్ అయిన ఇంకొంతమంది స్క్రామ్ లెక్కి చేస్తున్నారు సో యూ హ్ టు అప్రోపరియేట్ ఐ థింక్ సో బాలన్సింగ్ ఆల్ ద న్యూట్రిషన్ వాల్యూస్ ఫైన్